Hiccups సాధారణంగా ఏంటంటే మనకి డయాఫ్రమాటిక్ మజిల్ కంట్రాక్షన్ వచ్చేసి తర్వాత గ్లాటిక్ కూడా కంట్రాక్ట్ అయినట్టయితే ఆ hiccup అనేది వస్తుంది అన్నమాట. Hiccup ఎక్కువ మందిలో చాలా మైనర్ అండి. మైనర్ అంటే మనం చూసినట్టయితే త్రోట్లో ఇరిటేషన్ వచ్చినప్పుడు వస్తుంటుంది అనమాట hiccup అనేది. అక్కడ ఉన్న ఫెరింజియల్ మ్యూకోజాలో ఇరిటేషన్ వస్తే ఎమ్మటే గ్లాటిస్ క్లోజ్ అయ్యి మనకి hiccup వస్తుంది. యూజువల్గా ఎక్కువ మందిలో hiccups అనేవి మనం కొంచెం నీళ్లు తాగి కొంచెం మాట్లాడకుండా ఉన్నట్టయితే యూజువల్గా తగ్గిపోతాయి. అందుకనే చాలామంది ఏమంటారంటే hiccups రాగానే కొంచెం నీళ్లు తాగి షుగర్ ఇస్తారు. షుగర్ ఏం చేస్తుందంటే మన త్రోట్లో ఉన్న ఇరిటేషన్ని తగ్గిస్తుంది. ఎస్పెషల్లీ స్పైస్ నుంచి కానీ ఏదన్నా ఫారెన్ బాడీ పార్టికల్స్ నుంచి కానీ అక్కడ ఇరిటేషన్ వచ్చినట్టయితే అది తగ్గిస్తుంది. అందుకని ఎమ్మటి hiccup రాంగ్లోనే కొంచెం షుగర్ తీసుకోమంటారు. దాంతోపాటు కొంచెం hiccup రాంగ్లోనే కొంచెం ఏదన్నా నోట్లో వేసుకొని సప్పరించమంటారు. నోట్లో ఏదన్నా వేసుకొని సప్పరించటం వలన ఏమవుతుందంటే మనకి గొంతులో ఆ లాలాజలం అనేది ఎక్కువైపోయి అక్కడ ఉన్న ఇరిటేషన్ తగ్గించేసి మంటను తగ్గించేసి అక్కడ నార్మల్గా ఉండేటట్టు చేస్తుంది అనమాట. సో hiccups అనేవి రిలీవ్ అవుతాయి. ఎక్కువ మందికి యూజువల్గా మనం ఈ సింపుల్ చిట్కాలు ఫాలో అయినట్టయితే మాట్లాడటం తగ్గించి కొంచెం నీళ్ళు ఎక్కువసార్లు తాగుతా ఏదన్నా సప్పరిస్తా ఉన్నట్లయితే ఎక్కువ మందికి తగ్గిపోద్ది అనమాట. కానీ హిక్కప్స్ని ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి? వెరీ ఫ్రీక్వెంట్గా వచ్చినా వచ్చిన ప్రతిసారి ఎక్కువసేపు ఉన్నా కూడా మనం దీన్ని సీరియస్గా తీసుకోవాలండి. సాధారణంగా ఎక్కువ మందికి hiccups రావడానికి ఈ స్టమక్ ఇరిటేషన్ కారణం, అంటే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం. ఈ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ ఉన్నట్లయితే ఆ యాసిడ్ అనేది ఫ్రీక్వెంట్గా పైకి వచ్చి మన గొంతులోకి అక్కడ ఇరిటేషన్ కాజ్ చేసి hiccups వచ్చేటట్టు చేస్తారనమాట. ఇది one of the important sign అనమాట సివియర్ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి. అలాగే గ్యాస్ట్రైటిస్తో పాటు స్ట్రెస్ ఉన్నట్లయితే, టెన్షన్ ఉన్నట్లయితే ఈ టెన్షను గ్యాస్ట్రైటిస్ కూడా ఇంటర్ రిలేటెడ్ ప్రాబ్లం అనమాట. ఈ రెండు ఉన్న వాళ్ళకి ఇంకా hiccups సివియర్గా ఉంటాయి అన్నమాట. కానీ చాలా రేర్ సిచ్యువేషన్లో కార్డియాక్ ప్రాబ్లం ఉన్నా, కార్డియాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఎందుకంటే ఆ మిడియాస్టినము హార్ట్ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనకి hiccups వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.